ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద డిజిటల్ మీడియా అంటే BRS సోషల్ మీడియా కూడా ఘోరంగా సీఎంనే తిట్టిస్తున్న పరిస్థితి, అమ్మనా బూతులు.
అవును, వాడు సపరేట్ అసలు వాళ్ళు జర్నలిస్టులు కారన్న, ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు.
దాదాపు.
ఇప్పుడు జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు. జర్నలిస్ట్ అయితే ఎవరు తప్పు చేస్తే వాడిని తిట్టాలి.
అవును
కే మళ్ళా ఏ పార్టీని వెనకేసుకురావద్దు.
అవును
ఏ జర్నలిస్ట్ అయినా ఇగో పలానా నాయకుడు మంచోడని, పలానా నాయకుడు సూపర్ అని, పలానా నాయకుడు డూపర్ అని, ఓహో వాడంతా మంచోడు ఎవడు లేడని ఏ జర్నలిస్ట్ అయినా ఏ మీడియా సంస్థ అయినా వన్ సైడ్గా ఉండడానికి ఉండదు.
అవును
కానీ కొన్ని జర్నలిస్టులట వాడు జర్నలిస్ట్ అని చెప్పుకుంటారు, యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని అసలు కేసీఆర్ దేవుడు, కేటీఆర్ దేవుడు, హరీష్ రావు దేవుడు, వాడు దేవుడు అని చెప్పిన తర్వాత వాడు బీఆర్ఎస్ ఛానల్ అని పెట్టుకోవాలి, లేదంటే బీఆర్ఎస్ జ కార్యకర్త అని పెట్టుకోవాలి, లేదంటే బీఆర్ఎస్ జర్నలిస్ట్ అని పెట్టుకోవచ్చు.
అవును
ఇప్పుడు సినిమా జర్నలిస్టులు ఉంటారు అబ్బా, పొలిటికల్ జర్నలిస్టులు ఉంటారు, అట్లా క్రైమ్ జర్నలిస్టులు ఉంటారు, స్పోర్ట్స్ జర్నలిస్టులు ఉంటారు.
అవును క్రైమ్ జర్నలిస్ట్ ఉంటారు, స్పోర్ట్స్ జర్నలిస్ట్ ఉంటారు,
ఇట్లా అనేక జర్నలిస్టులలో ఇప్పుడు రాజకీయ పార్టీల వైజ్గా జర్నలిస్టులు విడిపోయారు దాదాపు. దాంట్లో మొత్తం బీఆర్ఎస్లు ఆ సోషల్ మీడియాను కూడా ఇప్పుడు ఆక్యుపై చేసారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా జర్నలిస్ట్ అని పెట్టుకోండి, దానికి జర్నలిస్ట్ అని పెట్టి ఆ జర్నలిజం అనే పదానికి ఎందుకు? ప్రతి ఒక్కడు ఇలా స్క్రీన్ పెట్టుకున్నాడు, అది పెట్టుకున్నాడు. కేటీఆర్ అమ్మన్నాడు, అమ్మ ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్ పెట్టినా ఇప్పుడు అనవసరంగా ముప్పై రెండు మెడికల్ కాలేజీలు పెట్టినాం, యూట్యూబ్ ఛానల్ పెట్టుంటే మేము గెలిచేది అన్నాడు.
మెడికల్ కాలేజ్.
అంటే ఇప్పుడు అదే ఫాలో అయ్యి ఒక ముప్పై రెండు మందిని సెట్ చేసి ప్రతి ఒక్కడికి స్క్రీన్ కొనిచ్చి వాడి స్క్రీన్ మీద అంటే మళ్ళీ వీళ్ళు హైలైట్ ఏంటంటే ఎన్నడూ గత ప్రభుత్వాన్ని విమర్శించలే, ఇంకా గత ప్రభుత్వాన్ని జోకిర్రు.
అవును.
గత ప్రభుత్వాన్ని జోకినోడు, ప్రజల పట్ల ఎప్పుడు మాట్లాడనోడు వాడు జర్నలిస్ట్ ఎట్లయితాడబ్బా? అంటే ప్రభుత్వానికి కూడా కొంచెం అన్నా సోయి ఉండాల. అట్లాంటి వాళ్ళని నిజంగానే జర్నలిస్ట్ అని వాడు చెప్పుకున్నా, వాడు నేను ప్రశ్నించే గొంతు అని చెప్పుకున్నా, ఒక రాజకీయ పార్టీ ఉంటే వాళ్ళని నిజంగానే పట్టుకోవాల్సిందే, అరెస్ట్ చేయాల్సిందే. పెట్టేసి డైరెక్ట్ బీఆర్ఎస్ సైన్యం అని పెట్టుకోండి, కేటీఆర్ ఛానల్ అని పెట్టుకోండి, అప్పుడు వదిలేస్తారు. అనవసరంగా ఈ పేరు ఆ పేరు ఎందుకు పెట్టుకోవాలి?
కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి భార్యని, కూతుర్ని, బిడ్డని ఒక ఆడబిడ్డ అయి ఉండి కూడా బయట తీసుకుని ఇష్టం వచ్చినట్టు ఒక రైతుతో మాట్లాడించిన పరిస్థితి ఘోరం కదండి.
అది అదే ఆమె రేవతి అనేట ఆమె గురించి మీరు చెప్తారు. ఆమె గతంలో గతంలో ఇదే కేటీఆర్ బ్యాచ్ ఆమె మోజో టీవీలో పనిచేసినప్పుడు తీసుకెళ్లి లోపటేసారు,
అవును.
ప్రశ్నించింది. మరి ఏం డీల్ అయిందో తెలియదు. కొన్ని సంవత్సరాల తర్వాత మొత్తం మళ్ళీ కేటీఆర్ మనిషి అయిపోయింది. ఇప్పుడు ఈమె నేను ఏదో ప్రశ్నించే గొంతుకులాగా ఒక ముసలైనని తీసుకొచ్చి, అది బీఆర్ఎస్ భవన్లో అమ్మాయి కూడా రైతుని తీసుకొచ్చి పెట్టించి తిట్టుతాత అంటే తిడితే తిట్టిచ్చిర్రు. కనీసం సోయి లేకుండా. ఇప్పుడు మీరు నేను ఏదైనా తిట్టిన అనుకోండి పచ్చి బూతులు, మీరు వెళ్ళిన తర్వాత ఎడిటింగ్ చేసేటప్పుడన్నా బీపీయడము అది కట్ చేయడము చేయాలిగా.
బీపీ బీపీ
ఆ నోటికి అద్దు అదుపు ఊర్లలో తిట్టుకున్నట్టే ఇక ఇట్లా తయారయ్యారు అంటే రెచ్చగొడుతురు. మరి
ఓకే.
ఇట్లాంటి వాళ్ళ మీద కఠినమైన చట్టాలు తీసుకురండి అంటున్నాం. సోషల్ మీడియా మీద కూడా కఠినమైన చట్టాలు తీసుకొచ్చి ఎట్లా పడితే అట్లా ప్లే చేసే వాళ్ళు కాదు. రేపు నేను చేసినా ఇంకెవడు చేసినా శిక్ష ఉండాల్సిందే అంటున్నాను.
ఓకే.